ఒడిలో పెరిగిన చిన్నారిని ఎరగా చేసిన ద్వేషము కథ మారదా, ఈ బలి ఆగదా, మనిషే పశువుగా మారితే కసిగా శిశువును కుమ్మితే అభము శుభము ఎరుగని వలపులు ఓడిపోయేనా, ఇదేలే తరతరాల చరితం జ్వలించే జీవితాల కథనం. Hello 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 hello. చాలా ఇష్టం అండి ఈ పాట అంటే నాకు. ఇది దర్బారీ కానడా రాగం అనమాట. ఎలా వచ్చండి మీకు, ఎలా తెలుసండి? మీరు అబద్ధాలు చెబుతారా? మీరు సంగీతం నేర్చుకోలేదు? నా అబద్ధం ఇప్పుడు మాట్లాడనండి. నేను సత్య హరిశ్చంద్రుడు అంత గొప్ప సత్య హరిశ్చంద్రురాల్ని కాకపోవచ్చు కానివ్వండి, ఆల్మోస్ట్ ఆ లైన్లో ఉండదగిన దాన్ని నేను అబద్ధాలు ఆడను. అయితేనండి ఇది ఎంత చాలా ఇష్టం అనమాట. నేను ఐడెంటిఫై చేయగలుగుతాను రాగాల్ని. సరే, అవన్నీ వదిలిపెట్టేసేసేద్దాము. అయితే ఇప్పుడు ఇదేలా చిన్నారి చిన్నారి చిన్నపిల్ల గురించి మాట్లాడుకున్నాం కదా. ఊరికే నేను ఇవాళ పరకాయ ప్రవేశం చేయబోతున్నాను. నేను ఒక యాక్ట్రెస్ని అనుకోండి. మీరేమో నన్ను ఎవరో ప్రశ్నలు అడుగుతున్నారు. ఆ ప్రశ్నలకి నేను కొన్ని సమాధానాలు చెప్తాను. ఎందుకంటేనండి మొదలు పెడతాను ఇప్పటి నుంచేను. నేను యాక్ట్రెస్ని కదండి, కాబట్టి ఏంటంటే అసలు నేను అందరు ప్రతి వాళ్ళు కూడాను ఇన్నేళ్లుగా 30 ఏళ్ళుగా 35 ఏళ్ళుగా మీరు సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు, మీకు వయసు ఉంటుంది, ఒక 50-55 ఏళ్ళు ఉంటుందా అని అడుగుతున్నారండి. నాకు ఎంత బాధేస్తుందో తెలుసండి. ఎందుకంటేనండి అసలు ఏంటండి, అసలు అందరు కూడాను వాళ్ళ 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 ఏజులన్నీ వాళ్ళు దాచిపెట్టుకుంటూ ఉంటేనండి అందరికీ కూడాను సినిమా వాళ్ళ మీద, అందులో సినిమా మా నాలాంటి సినిమా నటుల మీదేనండి, నటీమణుల మీదే చాలా కుళ్ళుగా ఉంటుందండి వాళ్ళకి. ఎంత కుళ్ళుగా ఉంటుందంటే ఎంతసేపటికినండి మా ఏజ్ మీద పడి ఏడుస్తూనే ఉంటారండి వీళ్ళు. ఎందుకంటే అసలు ఇంత చిన్న పిల్లలం మేము. అదేమంటే మీరు సినిమాలో మొదటి సినిమాలో మొదట వేసిన సినిమాలో చక్కగా హీరోయిన్గా వేశారు కదండి, అప్పటికే చాలా మీరు చాలా ఒక 25 ఏళ్ళు 22, 23 ఏళ్ళు లాగా కనిపిస్తున్నారు కదండి అంటే చూడండి తప్పు కదండి, అన్యాయంగా మాట్లాడకూడదండి. నేనండి ఎంత చిన్న పిల్ల పసి వయసులోనే వచ్చానండి. 10 ఏళ్ళు 12 ఏళ్ళేనండి, 11 12 అంతేనండి. ఎందుకంటే ఆ రోజుల్లో ఉయ్యాల పండగ కూడా వచ్చిందండి. మా నాన్నగారు నన్ను ఉయ్యాల కూడా ఎక్కి కూర్చోబెట్టేసి ఊపి ఊపి తీసుకెళ్లారండి ఆ సినిమా షూటింగ్కి. అప్పుడేనమాట ఆ సినిమా షూటింగ్ జరిగిందండి. మరి ఎవరో అడిగారండి నన్ను, మరి మీకు ఇలా అంగసౌష్టవం ఎలా వస్తుందండి 11, 12 ఏళ్ళకి ఒక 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 ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్త్రీగా ఎలా కనిపిస్తున్నారండి అంటారండి. చూసారా చూసారా ఎట్లా అంటే ఎంతటి మాట మాట్లాడారు అంటే ఏంటంటే, నేను చక్కగా బ్రాలు వేసుకున్నాను, అన్నీ వేసుకున్నాను, చక్కగా నాకు అన్ని అంగసౌష్ఠవం బాగా వంపు సొంపులన్నీ ఉండాల్సినవన్నీ ఉన్నాయి అని 11-12 ఏళ్లకే చూపించగలిగారండి వాళ్ళు. మహానుభావులండి వాళ్ళందరూ. రూపశిల్పులు ఉంటారు వాళ్ళు, లేకపోతే కాస్ట్యూమర్స్ ఉంటారు. రూపశిల్పులు అంటే ఎవరో అనుకోకండి, శిల్పం చెక్కేవాడు అమరశిల్పి జక్కన్న అనుకోకండి. ఎవరంటేనండి రూపశిల్పులు అంటే మేకప్ వాళ్ళండి. మేకప్ హరికృష్ణ అని గొప్పవాడు ఉండేవాడు, ఆయన గురించి ఎప్పుడన్నా మాట్లాడతానండి. అయితే మన జయప్రద గారిని కూడా ఆయనే తీసుకొచ్చేసాడు సినిమాలకి. వాళ్ళు బాగా మంచి, వాళ్ళు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. వాళ్ళ సంగతి ఎప్పుడైనా మాట్లాడతాను. కానీ ఇప్పుడు నేను సినిమా తారగా నా పేరేంటి అని అంటున్నారా? పోనీ నా పేరు తారే అనుకోండి, ఇంకా వేరే పేరేం కాదు. కానీ ఏంటండి అట్లాగ అంగసౌష్ఠవం గురించి మాట్లాడుతున్నారండి. చూడండి, నాకు అన్నీనండి ప్యాడింగ్లు వేసేవాళ్ళండి చిన్న వయసులోనే. అసలు ఆ ప్యాడింగ్ అంటే కూడా ఏంటో నాకు అసలు తెలిసేది కాదండి. అసలు అట్లా ప్యాడింగ్లు వేసేసి జాకెట్లు వేసేవాళ్ళండి, లేకపోతే ప్యాడింగ్లు వేసేసి మొత్తం ఈ జుబ్బాలు లాంటివి వేసి తొడిగేవాళ్ళు, లేకపోతే చక్కటి చెమ్కీలు చెమ్కీలుగా ఉన్న డ్రెస్సులు వేసేసి డ్యాన్స్ మాస్టర్ దగ్గర తీసుకుపోయి డ్యాన్స్ చేయించేవాళ్ళండి. అట్లా అసలు నాకు ఏం తెలియదండి, అసలు నాకు ఏమీ తెలియదండి. మరి మీకు హిప్స్ మరి బాగున్నాయి, చిన్నపిల్ల 10-11 ఏళ్ల పిల్లలకి హిప్స్ సరిగా ఉండదంటే అక్కడ కూడా ప్యాడింగ్లు వేసేవాళ్ళండి. మీకు తెలియదేమో, సినిమా అంతానండి అన్నీ ఎక్కడ పడితే అక్కడ ప్యాడింగ్లు వేసేస్తూ ఉంటారండి. అందుకనండి నేను చెప్పలేక చూస్తున్నానండి. అసలు నాకు 30-35 సంవత్సరాలేనండి, 32 33 రేపు పౌర్ణమి వస్తుంటే, ఆ కార్తీక పౌర్ణమి వస్తుంటేనండి ఆ రోజున అంతే. పైగా చూడండి నేను ఎంత శాస్త్రోక్తంగా చెప్తున్నానో, మరి డేట్లు కూడా చెప్తలేదు కానీ కార్తీక పౌర్ణమి అంటున్నాను చూడండి. అంటే ఏంటంటే అసలు మొత్తం ధార్మికంగా ఉండిపోయానండి నేను, అంత గొప్ప ధార్మికురాలనండి. అసలు నేను ఎప్పుడు కూడా ఎవరి గురించి తప్పుగా అసలు ఊహించుకోలేను, ఎప్పుడు మాట్లాడలేను. కాబట్టి ఏంటంటే నేను అంత సత్యసంధురాల్ని కాబట్టి, నేను సత్య హరిశ్చంద్రుడు లాంటి దాన్ని కాబట్టి నేను ఎంత చెప్పినా వినరండి. 55 55 అంటారండి. మరీ ఏంటండి అన్యాయం కాకపోతే పోని 35 అనుకుందాము, 35 ఏళ్ళకి ముసలాళ్ళు అయిపోతారా చెప్పండి కొంచెం, నాకు అర్థం కాక అడుగుతాను. అట్లా చేస్తారండి వీళ్ళు నిజంగాను. నేను చాలా సెన్సిటివ్ మనిషినండి, చాలా సెన్సిటివ్, సుకుమారినండి. సుకుమారంగా పెంచారండి మా పెద్దవాళ్ళు. అంటే మీకు 11 ఏళ్ల వరకు సుకుమారంగానే పెంచారండి, మరి ఎందుకండి పెళ్ళి, ఎందుకండి మీకు సుకుమారంగా పెంచకుండాను మరి రాత్రి మగళ్ళు మిమ్మల్ని సినిమా షూటింగుల చుట్టూ ఎందుకు తిప్పేశారండి అని అడుగుతున్నారు. ఏం చెప్తామండి, ఎందుకంటే సుకుమారంగా పెంచారు కాబట్టి, నా ముద్దు ముచ్చట చూడాలి అని అనుకున్నారు కాబట్టి వాళ్ళు నన్ను సినిమాలలో, సినిమా షూటింగ్లో రాత్రి మగళ్ళు అటు ఇటు అటు ఇటు తిప్పారండి. పాపం వాళ్ళు మాత్రం వాళ్ళు అలా తిప్పకపోతే ఇవాళ నేను మీ ముందు ఈ కెమెరా ముందు మీ దగ్గర మీ ముందు నేను నిలబడి కూర్చుని మాట్లాడేదాన్నే చెప్పండి. ఈ ప్యాడింగుల గురించి నేను చెప్పగలిగేదాన్ని. నేను చాలా చిన్న పిల్లనండి, చాలా చిన్న పిల్లని, బేబీ అని కూడా అనొచ్చు. అసలు అంత చిన్న పిల్లని పట్టుకుని హీరోయిన్ చేసేసారండి. ఆ పెద్ద సినిమాలో పెద్ద హీరోతో హీరోయిన్ చేసేస్తే ఆ హీరో కూడాను నన్ను జబ్బలు పట్టుకుని బాగా, లేకపోతే నా నా నడ్డి నడ్డి మీద ఇట్లా ఇట్లా అనేవాడండి. నేను ఎందుకంటేనండి అంత అంగసౌష్ఠవంగా ఉండేదాన్ని కాబట్టి ఆ 11 ఏళ్ల పిల్లని నేను ఒక 25, 30 ఏళ్ల పిల్లలాగా కనిపించేదాన్ని కాబట్టి ఆయన కూడా తట్టుకునేవాడు కాదండి. నన్ను చూసి, నా అందాన్ని చూసి. చిన్న పిల్ల. తర్వాత నేను గౌన్ వేసుకుని కనిపించేదాన్ని అండి. అంటే మీరు గౌన్ వేసుకుని అంటే మొన్న కనుక త్రివేణి వంట మనిషి మా త్రివేణి కూడా గౌన్ వేసుకుంది అని ఇందిరా ప్రియదర్శిని చెప్పింది కదా. అట్లా గౌన్ వేసుకుంటే అందరూ కూడా జెనీలియా వీడియోలో మాట్లాడింది కదా ఆ ఇందిరా ప్రియదర్శిని. ఆ ఇందిరా ప్రియదర్శినికి అంతా వెట్టకారమేనండి అన్నీ. అమ్మాయి ఆవిడ మాటలు నమ్మకండి. అంటే మా 70 ఏళ్ళకి 60 ఏళ్ళకి కూడా గౌన్ వేసుకున్న వాళ్ళు చిన్న పిల్లలే అవుతారా అని అన్నది కదండి. ఆవిడ మాటలు నమ్మకండి, ఆవిడని అస్సలు పట్టించుకోవద్దండి, అస్సలు పట్టించుకోవద్దు. అంత వెటకారమే, అంత వెటకారమే ఆ మనిషికి. అసలు ఏదో నిలువెల్లా విషం అన్నట్టుగా నిలువెల్లా వెటకారమే ఆవిడకి. కాబట్టి ఏంటంటే నేను అట్లా గౌన్లు వేసుకుని తిరిగేదాన్ని అండి. ఎంత ముద్దుగా ముచ్చటగా ఉండేదాన్ని అంటేనండి అందరూ ఎత్తుకుని, అదేంటండి మిమ్మల్ని 11 ఏళ్లకే ఎత్తుకునేవాళ్ళ అని అడుగుతున్నారు ఈయన. ఈయన ఎదురుగుండా ఇదిగో మీ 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 ముందు కనిపించాడు కదా, కనిపిస్తున్నాడు కదా, ఆయన అడుగుతున్నాడు. ఆ పెద్ద మనిషికి చెప్పండి, 11 ఏళ్లకి సుకుమారంగా పెంచిన పిల్లల్ని 13 ఏళ్ళు 11 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు వచ్చినా కూడా నువ్వు ఒళ్ళల్లో కూర్చోబెట్టుకుని ఎంత చక్కగా ముద్దు చేస్తారు. మా మామయ్య కూడా అలాగే ముద్దు చేసేవాడండి. మా మేనమామ కూడా ఎంతో ముద్దు. అదేంటండి మేనమామలకి పెళ్లి చేస్తారు కదా, అట్లాంటి వాళ్ళు ముద్దు చేయకూడదు కదా 15 ఏళ్ల పిల్లల్ని. మరీ ఏం మాట్లాడతారండి మరీను. మేనమామ అయితే మాత్రము తల్లి తర్వాత తల్లి అంతటి వాడు, తల్లి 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 లాంటి వాడు మేనమామ. మేనమామను పెళ్లి చేసుకుంటే మాత్రం ఏంది, అల్లారు ముద్దుగా ప్రేమగా పెంచుకుంటాడు, చక్కగా చూసుకుంటాడు, కనుపాపల్లా పెట్టుకుని చూసుకుంటాడు, కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు. అయితే అట్లాగనమాట. అయితేనండి నేను ఎంత ముద్దుగా ఉన్నానంటే, మరి మీ చిన్నప్పుడు ఫోటోలు ఏమన్నా కానీ ఉన్నాయా మీకు? మీ చిన్న చాలా సినిమాలోకి రానప్పుడు ఏమన్నా ఉన్నాయా అంటే అని అడుగుతూ ఉన్నారండి నన్ను. కానీ ఏంటంటే నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తానండి వాళ్ళకి, నాకు ఎట్లా తెలుస్తుందండి, నాకు అసలు ఏమీ లేదు. మేము ఎంతో పల్లెటూరు ఊళ్ళో ఎక్కడో కుగ్రామంలో పుట్టాము. అక్కడ ఎక్కడ స్టూడియోలు ఉంటాయి, ఎక్కడ కెమెరాలు ఉంటాయి, ఎక్కడ ఫోటోగ్రాఫర్లు ఉంటారు, కొంచెం చెప్పండి. నన్ను అడిగితే మాత్రం నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తానండి. కానీ ఏంటంటే నేను చాలా చిన్న 11 ఏళ్లకే నాకు చీర కట్టారండి. 11 ఏళ్లకే నన్ను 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 హీరోయిన్ చేసేసారండి. అబ్బో అసలు నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, ఆ డైరెక్టర్ గారు మహానుభావుడు చచ్చిపోయి ఏ లోకాలు ఉన్నాడో కానీ నిజంగా ఆయన నన్ను పువ్వుల్లో పెట్టుకుని అసలు నన్ను చూసుకున్నాడండి. నిజంగా అప్పుడప్పుడు వెళ్ళి అంకుల్ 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 అని కూడా పిలిచేదాన్ని. అంకుల్ అనకూడదు, అంకుల్ అనకూడదు అని చెప్తే అని అని చెప్పి అని అని అనేవాళ్ళు చాలామంది. కానీ ఏంటంటే ఆయన ఏది నవ్వేసే నువ్వు ఏదైనా అనమ్మా, నాకు చాలా ఇష్టం నువ్వు అంటే అని చెప్పి ఇట్లా ఇదే ఈ తొడ మీదండి, లెఫ్ట్ సైడ్ తొడ మీద కూర్చోబెట్టుకుని ముద్దు చేసి నాకు ఆ స్వీట్లు ఈ స్వీట్లు ఆ చాక్లెట్లు, అదే ఆ రోజుల్లో ఇప్పుడు ఉన్న చాక్లెట్లు ఉండేవి కాదండి. ఏవో చిన్న చిన్న ఏవో మామూలు పరమాన్నం చాక్లెట్లని, లేకపోతే జీడులు నువ్వుల జీడులు అని అట్లాంటివన్నీ తినిపించేవాడు. మరి అదేంటి ఆయన సాయంకాలం మీ ఇద్దరు ఎక్కడో అక్కడెక్కడో చట్టా పట్టాలు వేసుకుని వెళ్తున్నారు, అక్కడ కృష్ణానది తీరానని ఎవరో అడిగి తప్పు కదండి. పిల్లల్ని అట్లా తీసుకెళ్ళరండి ఎవరైనా సరే. పిల్లల్ని ఎందుకు తీసుకెళ్తారండి అటు ఇటు? ఏదో కాస్త బెలూన్లు చూపించటానికి, లేకపోతే అక్కడ ఐస్ క్రీమ్లు తినిపించటానికి అట్లాగూ. ఎందుకంటే నేను మారం చేస్తున్నానండి ఆ రోజుల్లో. ఎందుకంటే నాకు తర్వాత తెలిసిందనమాట, మా వాళ్ళు చెప్పారు. మారం చేస్తుంటే ఆయన నన్ను బుజ్జగించటానికని డైరెక్టర్ గారు పాపం నన్ను అక్కడ తీసుకెళ్ళి బాగా తిప్పేవాడండి. బాగా అటు ఇటు పాపం ఆ ఇసుకలో తిప్పేవాడు. ఎప్పుడైనా ఇసుకలో నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అంకుల్ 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 అంటే ఆయన ఎత్తుకుని కూడా తిప్పేవాడండి. అంత గొప్పవాడండి పాపం. చచ్చిపోయి ఏ లోకానున్నాడో మహానుభావుడు. తర్వాత అసలు అనవసరంగా వాళ్ళ ఆవిడ నన్ను అనుమానపడి నన్ను పీక్కుని తిన్నది కానివ్వండి, నిజంగాను ఆవిడ అపార్థం చేసుకున్నదండి ఆయనతో నాకేదో సంబంధం ఉన్నట్టు అని. ఎందుకు 11 ఏళ్ళకి ఎక్కడ సంబంధం ఉంటుంది చెప్పండి కొంచెం. అసలు నేను నిజంగా పెద్ద మనిషి కూడా అవ్వలేదండి ఆ టైంలో. ఇంకాను నేను అట్లాంటి దాన్ని, నేను అట్లాంటి పనులు చేస్తానా చెప్పండి. పెద్ద మనిషి అయ్యావో లేదో ఎవరికి తెలుస్తమ్మా అని ఈయన అడుగుతున్నాడు. చూడండి, మీ ముందే ఇప్పుడు ఎట్లా చెప్తారు చెప్పండి? నేను ఆడపిల్లని, నేను అలాంటి మాటలు మాట్లాడగలనా చెప్పండి? అసలు ఎంతసేపటికి మా వయసు మీద ఎందుకండి పడి ఏడుస్తారు మీరందరూ? మేము ఇంత అదృష్టవంతులము, మేము ఇంత గొప్పవాళ్ళం అయిపోతున్నామని, ఏ స్క్రీన్ మీద చూసినా మేమే కనిపిస్తున్నామని, ఏ మ్యాగజైన్లో ఏ పత్రికలో అయినా మేమే కనిపిస్తున్నామని కుళ్ళుకుంటారు. కుళ్ళటం మూలంగా, కుళ్ళుకోవటం మూలంగా మా మీద ఇలా ఆడిపోసుకుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారండి. నాకు చాలా చాలా దుఃఖం వస్తుందండి. ఈ దుఃఖం కడుపులో నుంచి గొంతులోకి, కడుపులో నుంచి చెస్ట్లోకి, చెస్ట్లో నుంచి గొంతులోకి, గొంతులో నుంచి ఇక్కడ దాకా ఇట్లా తన్నుకొస్తూ ఉంటుందండి. నేను మాత్రం ఎవరికి చెప్పుకుంటాను చెప్పండి కొంచెం? నా దుఃఖాన్ని మాత్రం ఎవరికి చెప్పుకోలేక ఇదిగో మీ ముందుకు వచ్చి ఏడుస్తున్నానండి. కానీ మీరు కూడా అనుకోకండి వీళ్ళందరూ చెప్పేవి అబద్ధాలు. నాకు 55 ఏళ్ళు కాదండి, 55 ఏళ్ళు కాదు, ఇప్పుడు నాకు 34వ ఏడు అండి, 34వ ఏడు నడుస్తున్నదండి అంతేను. ఆ టైంలో చిన్న పిల్లని నేను 11 ఏళ్ళు, 11 ఏళ్ళు కూడా నిండినాయో లేదో, అదే కార్తీక పౌర్ణమి అని చెప్పాను కదండి. అబ్బో అసలు నిజంగా మా నాన్న అయితేనండి ఆ షూటింగ్కి మళ్ళీ చెబుతున్నా మళ్ళీ చెబుతున్నా, ఉండ్రాళ్ళ తద్దో ఏదో ఉయ్యాల పండగ ఏదో వచ్చింది ఆ రోజున. తెల్లారుజామున లేపారు, అన్నాలు తినిపించారు, మా అమ్మ వాళ్ళు అన్నం తినిపించారు, కంది పచ్చడి చేసింది మా అమ్మ, పొట్లకాయ కూర చేసింది, ఇవన్నీ చేసిందండి. ఆ షూటింగ్కి ఎత్తుకెళ్ళిపోయాడు మా నాన్న. అందరూ ముద్దులు చేయటమే, ముద్దు చేయటమే, ముద్దు చేయటం. అసలు యాక్టింగ్ తర్వాత అందరు ముద్దులే ముద్దులు, ముద్దులే ముద్దులు, ముద్దు చేసేవాళ్ళండి. అట్లాంటి దాన్ని పట్టుకుని నన్ను ఆడిపోసుకుంటున్నారు. ఆ డైరెక్టర్ గారి భార్య నన్ను ఆడిపోసుకున్నట్టుగాను, నన్ను యాగి చేసినట్టుగా ఇట్లా అందరు మీరు కూడా మీరు నేను ఎక్కడికి పోతాను చెప్పండి? మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటే మరి నేను ఎక్కడికి వెళ్ళిపోగలుగుతాను చెప్పండి? కొంచెం కొంచెం పెద్ద మనసు చేసుకుని మీరు అనుకోకండి వాళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, నేను చెప్పేవే బాగా నిజాలు. ఎందుకంటే నా ఆధార్ కార్డులో కూడానండి అట్లాగే ఉందండి. అట్లాగే ఇప్పుడు వయసు క్యాలిక్యులేట్ చేస్తే 34గానే ఉంటుంది. మీకు కూడా నేను మరి ఆధార్ కార్డు చూపించండి అని అడుగుతున్నాడు చూడండి ఆయన, ఆ పెద్ద మనిషి అడుగుతున్నాడు చూడండి. ఎందుకు చూపిస్తారండి ఆధార్ కార్డు? దానిలో నా ఫోటో బాగాలేదండి, అందుకని నేను చూపించను. ఎందుకంటే ఈ ఆధార్ వాళ్ళు బాగా వేయరండి ఈ ఫోటోలు, అందుకని నాకు ఇష్టం లేదండి. ఓకే, అదండి సంగతి. కాబట్టి సినిమా తారలు అంటేనండి అంత చులకనొద్దండి మీకు. వాళ్ళు సినిమా తారలు కుటుంబాలు కొంతమంది మూలంగా కొన్ని పాడైపోయారంటే అవుతూ ఉంటాయి. మనుషులు అన్న తర్వాత ఏముందండి, చీము నెత్తురు ఉంటుంది, లేకపోతే కారు ఉప్పు కారం తినే వాళ్ళకి ప్రేమ, లేకపోతే శృంగారం ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. మేము కూడా మనుషులమే కాబట్టి అన్నీ వస్తూ ఉంటాయి, అన్నీ జరిగిపోతాయి. సబ్ కుచ్ చల్తా హే అంటాం. కాబట్టి ఏంటంటే నా వయసు గురించి మాత్రం ఎవరు ఏం చెప్పినా నమ్మకండి. నేనే చెబుతున్నాను, నాకు 34 సంవత్సరాలేనండి. కాబట్టి ఎవరు ఏం చెప్పినా మాత్రం ఇదే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో అవన్నీనండి, అంగ సౌష్టవం, అది సౌష్టవం, ఇది సౌష్టవం అంటే ప్యాడింగులు పెడితే అన్నీ కూడాను సౌష్టవంగానే కనిపిస్తాయండి. ఒక ప్యాడింగులు ఏవి దేనికి పెట్టలేరంటే ఇదిగోనండి ఈ మొహానికి పెట్టలేరు అంతే. కాబట్టి ఏంటంటే సరే, మీరైతే మాత్రం హాయిగా ఉండండి, నా సినిమాలు బాగా చూస్తూ ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by అండి.